T F C spiritual ప్రేక్షకులకు స్వాగతం. ఈ వారం రాశి ఫలాలు పరిశీలిద్దాం. Vrischika రాశి. ఈ Vrischika రాశి వారికి ఈ వారం చక్కగా మనకి లాభంలో కేతువు, అర్ధాష్టమ శని, పంచమ రాహువు, మరి కుజ గురులిద్దరూ కూడా సప్తమంలో ఉండి వీక్షణం. ఆ తర్వాత రవి శుక్రులు కర్కాటక రాశిలో, బుధుడు సింహరాశిలో ఉండడం అనేటటువంటివి జరుగుతున్నాయి. కాబట్టి ఈ వృశ్చిక రాశి వారికి ఫోన్లలో ఎక్కువ మాట్లాడేటటువంటి, గంటల గంటలు మాట్లాడేటటువంటి ఈ యొక్క అలవాటు అనేటటువంటి ఈ వారంలో బాగా పెరిగిపోతుంది. ఇప్పటికే చాలా ఎక్కువ మాట్లాడుతున్నారు, ఇప్పుడు ఇంకా ఎక్కువ పెరిగిపోతుంది. దీనివల్ల మరి అనేక మందికి మా నా అనుభవంలో చూశాను, క్యాన్సర్ రావడానికి కూడా అవకాశాలు ఉంటాయి ఎప్పుడు ఈ ఎక్కువగా మాట్లాడేటటువంటి వాళ్ళు. కాబట్టి మీ ఆరోగ్యం భంగం అవ్వడానికి అవకాశాలు ఉన్నాయి. కాబట్టి జాగ్రత్తగా మీరు ఫోన్ వాడుకను మీరు తగ్గించుకోండి. అలాగే మీ పిల్లలపైన మీరు చాలా అధికమైనటువంటి నమ్మకాన్ని పెట్టడం అనేటటువంటి జరుగుతుంది. మనము ఈ యొక్క పిల్లల్ని ఒక కంట అబ్జర్వ్ చే అబ్జర్వ్ చేస్తూ ఉండాలి. అలాగే రైతుల దగ్గరకు వచ్చేసరికి ఈ యొక్క వృశ్చిక రాశి రైతులు మరి ఎంతో పండించారు. అయితే ఆ ఆ యొక్క డబ్బును వీళ్ళు కరెక్ట్గా చేతికి అందించుకోలేకపోతున్నారు. కేవలము మార్కెట్ ఏజెంట్లు వీళ్ళు వాళ్ళు తినేసేయడము, తర్వాత మన దగ్గరికి వచ్చేసరికి మనకి పంపించడం, ఇంటికి పంపించడం ఖాళీ రక్తహస్తాలతో అనేటటువంటి విధానంలో ఈ వ్యాపారం నడగడం వల్ల దీనిపైన మీకు విసుగు రావడం అనేటటువంటి జరుగుతాయి. సినీ సంగీత సాహిత్య రంగాలలో ఉన్నటువంటి వాళ్ళ గుర్తింపు, పారితోషికాలు, మీడియా రంగంలో ఉన్నటువంటి వాళ్ళకి జీతభత్యాలు పెరగడము, ఇవన్నీ కూడా జరుగుతాయి అన్నమాట. కాబట్టి రాజకీయ రంగాలలో ఉన్నటువంటి ఎవరైతే ఉన్నారో మరి ఈ యొక్క వృశ్చిక రాశి వాళ్ళు, అటువంటి వాళ్ళు మళ్ళీ గెలవడానికి అవకాశాలు ఉన్నాయి. కాబట్టి ప్రతి విషయంలో కూడా సక్సెస్ అనేటటువంటిది ఈ వృశ్చిక రాశి వారికి చక్కగా ఉండడం అనేటటువంటివి జరుగుతాయి. కాబట్టి ఈ తత్వాన్ని మీరు అర్థం చేసుకొని మీరు మీ యొక్క సాధనని మీరు ముందుకొని వెళ్ళాలి. మరి ఈ విధంగా ఇంట్లో ఖరీదైనటువంటి ఫర్నిచర్ కోసం పాత ఫర్నిచర్ని పిలవడం, ఈ ఈ విధంగా మీ ఆలోచన విధానంగా ఉంటుందన్నమాట. అంటే కొత్త కొత్త పనులు సృజనాత్మకంగా మీరు చేయడం, అందరికీ లాభం వచ్చేలాగా చేయడం అనేటటువంటి చూస్తారు. మీడియా రంగంలో మరి అందరినీ కూడా గౌరవించడం, పారితోషికాలు ఇవ్వడం అనేటటువంటి చేస్తారు. ఈ వారమంతా కూడా దాన ధర్మాలు, పుణ్యక్షేత్ర సందర్శనాలు ఇవన్నీ చేయడం వల్లనే మీకు సత్ఫలితాలు త్వరగా వస్తాయి. అదేవిధంగా ఈ యొక్క వృశ్చిక రాశి వారు వాళ్ళ పిల్లల మీద నమ్మకాన్ని తగ్గించి అందరు స్టూడెంట్స్ లాగా మీరు చక్కగా చూడడం అనేటువంటి జరుగుతు జరుగుతుంది. ఈ యొక్క వృశ్చిక రాశి వారికి ఏం చేయాలి అండి అంటే రెమెడీస్ దగ్గరికి వచ్చేసరికి మనకి ఈ యొక్క కుజుడు జపం చేయండి, కుజ స్తోత్రాలు చదవండి. కుజుడికి కిలో పావు కందుల్ని మరి ఈ యొక్క ఎరుపు రంగు వస్త్రాన్ని ఇచ్చి పేద బ్రాహ్మణులకి శని శనివారం మంగళవారం నాడు ఇంట్లో కానీ బయట కానీ దానం చేయండి. అలాగే ఇంట్లో మీరు సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారికి అభిషేకం చేసుకోండి. ఇంట్లోనే మీరు ఓం శరవణ భవ అనేటటువంటి మహామంత్రంతో మీరు చేసుకోవచ్చు. ఈ విధంగా దశమహావిద్యల్లో ఒకటైనటువంటి అమ్మవారు భువనేశ్వరికి చేసుకోవడం ద్వారా ఈ గ్రహాలన్నీ కూడా కలిసి రావడం జరుగుతుంది.